అయితే ఈ సమాజంలో మనకు ఒక మంచి గుర్తింపు రావాలి, ఒక మంచి పేరు రావాలంటే ఈ సమాజంలో మనకంటూ ఒక ప్రత్యేకత ఉండాలన్నమాట. ఇగో అందులో భాగంగానే మన తెలంగాణ యూనివర్సిటీ నుంచి ఎన్ఎస్ఎస్ జాతీయ సాహస క్రీడ పోటీలకు మన ముధోల్ నియోజకవర్గం నుంచి కొందరు ఆణిముత్యాలు ఎంపికైనన్నమాట. అది ఏ విధంగా అని అనుకుంటున్నారా? అయితే మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎర్రం సురేష్ బోర్గాం, లింగురమొల్ల సంతోష్ భైంసా, ఉమ్మెడ వినోద్ భోసి, దీపిక మహాలింగి వీళ్ళందరూ కలిసి నలుగురు మన సముద్ర మట్టానికి దాదాపు 2875 మీటర్ల ఎత్తులో హిమాలయ పర్వతాలను అధిరోహించారన్నమాట. అందుకుగాను వాళ్ళకు యావత్ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు, అదేవిధంగా అధికారులు, నాయకులందరూ ప్రశంసలు ఇస్తున్నారన్నమాట. ఇక అంతేకాకుండా రాబోయే కాలంలో మన ముధోల్ నియోజకవర్గం నుంచి ఎన్ఎస్ఎస్లో అంటే మన దేశం తరపున ఈ పోటీలకు ఎంపికైనందుకు గాను ఇగో పతకాలను తీసుకొచ్చి మన ముధోల్ నియోజకవర్గం పేరును, అదేవిధంగా తల్లిదండ్రుల పేరును, అదేవిధంగా తెలంగాణ యూనివర్సిటీ పేరును నిలబెట్టాలని కోరుతున్నారన్నమాట.
भारत माता की जय। मातरम, मातरम। वंदे मातरम। मातरम, मातरम। वंदे मातरम। जय तेलंगाना। जय तेलंगाना। తెలంగాణ అమర వీరులకు జోహార్, జోహార్। తెలంగాణ అమర వీరులకు।